జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని మహాత్ముల విగ్రహాలకు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రాము విగ్రహం నుండి పాదయాత్రగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి, బాబా జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గరకు చేరుకున్నారు. అనంతరం మాట్లాడుతూ గత ముఖ్యమంత్రి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై చిత్తశుద్ధి లేకపోగా వర్గీకరణ చేసే ధైర్యం లేకుండా పోయిందన్నారు.
వేసుకొని ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల సమయంలో ఇచ్చిన మాట మేరకు ఈ రోజు మనకి బీసీ కుల కులగణన చేయడం జరిగింది. అలాగే దానితో పాటు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇటు విద్యలో, అటు ఉద్యోగాలలో, అలాగే రాజకీయంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా అమలు చేస్తామని మొన్ననే అసెంబ్లీలో దీని పరంగా మనకి ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. నిజంగా దీ అందరికీ వీటన్నిటి మీద మేము ముఖ్యమంత్రి గారికి, అలాగే కేబినెట్ మొత్తానికి, భట్టి విక్రమార్క గారికి అందరికీ కూడా పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ తరఫున, గద్వాల్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికి ఎస్సీ వర్గీకరణ ఈ రోజు ఈ రోజు చేసిన ఉద్యమం కాదు. దాన్ని గత నలభై సంవత్సరాలు, నలభై ఏళ్ల నుంచి కూడా ఏ పార్టీ వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా అది చేసే ధైర్యం చేయలేదు. ఎందుకంటే దాని మీద వ్యతిరేకత వస్తుంది, ఇటు మాలా మాదిగానే రెండు కాన్సెప్ట్ మీద చాలా ఇబ్బందులు పాలవుతామనే ఉద్దేశంతో వెనక వెనకేసి తప్పించి ఎవ్వరు కూడా ముందుకు తీసుకురాలే. అలాంటిది ధైర్యం చేసి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణతో పాటు ఈ రోజు బీసీలని, అంటే ఏ బీసీలు బీసీలు అన్నారు తప్పించి బీసీల జనాభా ఎక్కువ ఉందన్నారు తప్పించి ఎవరు ఎత్తున్నారు అనేది ఇప్పటివరకు ఏ పార్టీ చెప్పలేదు. సో అధికారికంగా ఫలానా కులానికి ఫలానా జనాభా ఉంది, ఈ జనాభాకి ఇంత వాళ్ళకి ఇన్ని స్థానాలు కల్పించాలనే ఉద్దేశం ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో అడ్డంకులు ఎదురైనా, ఎంతో మంది ఆటంకాలు కల్పించినా ఖచ్చితంగా చేయాల్సిందే, బీసీలకి వాళ్ళ స్థానం ఏర్పాటు చేయాల్సిందే ఉద్దేశంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది నిజంగా చాలా అద్భుతమైన చర్య. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో అన్ని కులాలకి, అన్ని మతాలకి సామరస్యంగా సమానత్వంతో ముందుకు తీసుకెళ్తూ దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ దీనికోసం పోరాడిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఆ రోజు కోర్టులో మన దామోదర్ రాజనరసింహ గారు కావచ్చు, మన పక్క కాన్స్టిట్యున్సీ అలంపూర్ సంపత్ కుమార్ కావచ్చు, ఇలాంటి ఎంతో మంది నాయకులు పోరాడితే తప్పించి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ పూర్తి కాలేదు. అలాగే ఇందాక అన్న అచ్చన్న గౌడ్ అన్న చెప్పినట్టు వాస్తవానికి గద్వాల్లో బీసీల జనాభా ఎక్కువ అయినప్పటికీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎక్కువ ఉన్నా కూడా ఏనాడు గొంతెత్తి గట్టిగా మాట్లాడిన రోజులు లేవు. కానీ ఈ రోజు మేమంటూ మాకు ఈ స్థానం కల్పించిండ్రు, మాకు ఒక నాయకుడు ఉన్నాడు, మాకు ఒక ధైర్యం ఉన్న ఉద్దేశంతో ఇంతమంది నాయకులు బయటకు వచ్చిండ్రు. ఖచ్చితంగా అలా అసెంబ్లీలో దీన్ని ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది. దాని నెక్స్ట్ పర్యాయం పార్లమెంట్ లో దీని డెసిషన్ తీసుకోవాలి. సో.